వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతికే ఏది ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది పార్టీ ఆ పార్టీ అనే అబద్ధాల ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు అంతగా అబద్దాలు అంటే పొట్ట నిండా అబద్దాలు తప్ప ఏం లేదు ఉండవు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళ కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు వాజ్పాయి గారి గవర్నమెంట్ గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే ఆ చెప్పే వాళ్ళ మాటలు అమ్మితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క ఆ చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి కండిస్ని మల్లాల వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూస్తే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు చెప్పంగా చెప్పంగా ఏదో సైనికుంది ఉంది కుక్క పిల్లం తీసకపోతాను గొర్రె పిల్లం తీసపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ యంత్రాలు అవ్వడాలు ఇదేంటిది కుక్క పిల్లం తీసకపోతానంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళని అది గొర్రె పిల్ల అన్నట్టు రెండో వాళ్ళు చెప్తే మళ్ళీ చూస్తున్నాడు మళ్ళా నిర్ధారించుకు ముందుకు పోయాడు మూడో చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పిల్లంగా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేళ్ళు విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేళ్ళు వదిలిపెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే ఆమె ఇచ్చిన సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తాను అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అందరూ ఉంటా చేపించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా రాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పెంచాం మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో రెండు ప్రభుత్వం అది పేదవాళ్ళపై నుండే ప్రేమ ఇంట్లో పక్క మీరు ఒకసారి చూస్తే మా తల్లులకు ఉద్యోగాలు లేదంటే మెగవడ్డీ ఏసీ హామీ ఇచ్చాం మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్లో లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు ఆమె ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్రావింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు అని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం పేదవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరు కూడా నేను చెప్పకూడదు ఇప్పుడు చెబితే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సరికు మా ఇంకా మర్చిపోలేదు మర్చిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము వస్తామంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అటు కూడా చెప్తాను ఆ భూతానికి భూత వైద్యులు చూసుకుంటున్నారు శాశ్వతంగా వదిలించే బయట మా ప్రజానీకానికి అప్ప చాలా స్పష్టంగా చెప్తాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ధి కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా శ్రీకారం చుట్టావని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటి వింటే ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ తమ్ముళ్ళు ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తానున్నాను ఉచిత ఇసుక ఇస్తాం మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద గాని పవన్ కళ్యాణ్ గారి పని గాని నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నమ్మారు పూర్తిగా విశ్వసించారు మాకు బ్రహ్మాండమైన మెజార్టీతో కలిపిచ్చారు మేమందరం కూడా మీకు రుణపడున్నాం తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం ఎట్టి పరిశ్రమ ఆలోచన ఒకటి ఆంధ్రప్రదేశ్ ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది ఏకైక ధ్వయం ఇప్పుడు ఎక్కడున్నామంటే అందరికంటే ఏమి కానున్నాం మొన్న జీతాలు కూడా ఇవ్వలేవు పెన్షన్ ఇవ్వలేమంటే నేను ఒకటే చెప్పా ఏం చేస్తారో నాకు అనవసరం ఒకే రోజు పెన్షన్ ఇవ్వాలి అందరికి ఇవ్వాలని వాలంటీర్స్ ఉంటేనే సాధ్యం అని చెప్పిన పెద్ద మనిషి బుద్ధి చెప్పాలని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు ఇచ్చాం ఓకే అందుకే నేను సచివాలయం సిబ్బందితో ఒకే రోజు పింఛన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని జీతాలు ఇవ్వడం అంటే సాధ్యం కాదని ఒక పక్క పింఛన్లు ఇస్తూనే ఇల్ల పక్క ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చాం రెండు కూడా చేశామంటే అది పార్టీకి ఉండే కమిట్మెంట్ తప్పకుండా చేస్తాం మీరు కూడా ఒకటే చెప్తున్నా ఈ రోజు మీ ఉత్సాహం చూశాను ఊర్లు ఊర్లు కదిలిచ్చారు మనస్సు నిండా అభిమానమే ఎంత అభిమానం ఉందంటే ఆ అభిమానాన్ని పూల వర్షం కురిపించి బ్రహ్మాండంగా మాకు స్వాగతం పలికారు నేను మిమ్మల్ని గోడేది ఒకటే మేము పనులు చేస్తాం మీరు ఆలోచించి అవి ఇన్ని ఏ విధంగా అమలు చేస్తున్న చూసుకోండి నేను చెప్పేది మా నాయకులు చెప్పే మాటలు కూడా మీరు అనండి ఇన్ని మీరు సహకరించండి మీ యొక్క శ్రేయస్సే Ma abu